అమెరికాకు వివిధ దేశాల నుంచి వచ్చే దిగుమతులపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పన్నుల మోత మోగించారు. అన్ని దేశాల నుంచి వచ్చే దిగుమతులపై 10% బేస్ లైన్ పన్ను విధిస్తున్నట్లు ప్రకటించిన ట్రంప్ కొన్ని దేశాలపై భారీగా టారిఫ్లు విధించారు. భారత్ చాలా కఠిన దేశమంటూ 26% పన్నులు ప్రతిపాదించారు. చైనాపై 34% వడ్డించారు. అమెరికా ఉత్పాదక రంగాన్ని బలోపేతం చేసేందుకే పరస్పర పన్నులు విధిస్తున్నట్లు స్పష్టం చేశారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలపై ప్రతీకార సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. వైట్ హౌస్ రోజ్ గార్డెన్లో నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో 45 నిమిషాలు మాట్లాడిన ట్రంప్ ఈ రోజును లిబరేషన్ డేగా నిర్వచించారు. ఈ కార్యక్రమానికి కేబినెట్ సభ్యులతో పాటు స్టీల్, ఆటో కార్మికుల్ని ఆహ్వానించారు. అమెరికా భవిష్యత్తు అమెరికన్ల చేతుల్లోనే ఉందని, ఇతర దేశాలు తమపై విధిస్తున్న సుంకాల్లో తాము సగమే టారిఫ్లు విధిస్తున్నట్లు తెలిపారు. ఆయా దేశాలపై జాలితోనే సగం సుంకాలే ప్రకటించినట్లు తెలిపారు. వీటిని రాయితీ టారిఫ్లుగా ఆయన అభివర్ణించారు. అమెరికాకు దిగుమతయ్యే అన్ని దేశాల ఉత్పత్తులపై కనీసం 10% టారిఫ్లు విధిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. చైనాపై 34% సుంకాలు విధించనున్నట్లు తెలిపిన ఆయన ఈయూపై 20%, దక్షిణ కొరియాపై 25%, జపాన్పై 24%, తైవాన్పై 32% సుంకాలను విధిస్తున్నట్లు తెలిపారు. కంబోడియాపై ఏకంగా 49%, శ్రీలంకపై 44% టారిఫ్లు ప్రకటించారు. భారత వస్తువులపై 26% సుంకాల్ని విధిస్తున్నట్లు తెలిపారు.
India, very, very tough, very, very tough. The Prime Minister just left. He's a great friend of mine, but I said, you're a friend of mine, but you're not treating us right. They charge us 52%. You have to understand, we charge them almost nothing for years and years and decades. And it was only 7 years ago when I came in, we started with China and charged them. We took in hundreds of billions of dollars from China in tariffs. And they understood, honestly. President Xi understood. He said, look, I understand. And the other countries, and they all understand. We're going to have to go through a little tough love maybe, but they all understand. They're ripping us off, and they understood it.
ఈ రోజు కోసం అమెరికా ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తోందన్న ట్రంప్ అమెరికా ఇండస్ట్రీ పునర్జన్మించినట్లు అయిందన్నారు. అమెరికాను చాలా సంవత్సరాలుగా మోసగాళ్లు ఉపయోగించుకున్నారని ఆరోపించారు. తమ పన్ను చెల్లింపుదారుల్ని గత 50 ఏళ్లుగా దోచుకున్నారని, ఇక అది జరగదని తేల్చి చెప్పారు. ఇప్పుడు అమెరికా మరింత ఎదగడానికి అవకాశం వచ్చిందన్నారు. సుంకాల ప్రకటనతో అమెరికాలో మళ్లీ పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని, కంపెనీలు తిరిగి వెనక్కొస్తాయని చెప్పారు. కాబట్టి అమెరికా స్వర్ణయుగమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికాకు చెందిన కార్లు విదేశాల్లో తక్కువగా అమ్ముడుపోతున్నట్లు చెప్పిన ట్రంప్ అందుకే అన్ని విదేశీ తయారీ ఆటోమొబైల్స్ పై 25% సుంకాలు అర్ధరాత్రి నుంచి విధించనున్నామని వివరించారు. అయితే ఉక్కు, అల్యూమినియం, ఆటోల దిగుమతులపై ప్రస్తుతం ఉన్న పన్నుల్ని కొత్త టారిఫ్లు పెంచబోవని శ్వేతసౌధం స్పష్టత ఇచ్చింది.